రీజన్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీ ఇచ్చి దీని భారం ఎవరి మీద మోపుతారు? ప్రజల మీదనే కదా.
ఎస్, ట్యాక్సెస్ రూపంలో మన మీదే పడుతుంది.
అంతే కదా మరి.
ఉమ్.
అన్ని ఫ్రీ ఎందుకు ఇవ్వాలండి?
ఉమ్.
అస్సలు ఇవ్వద్దు. ఏమైనా తక్కువ చేసేది ఉంటే వస్తువుల మీద, నిత్యావసరాల వస్తువుల మీద, వాటి మీద వీటి మీద తక్కువ చేయాలి. కానీ మొత్తానికి ఫ్రీ ఫ్రీ అండి.
ఆ.
ఇది ఎన్ని ఎన్ని కోట్ల నష్టం సార్ ఈరోజు ఒక్క రోజు ఒక్క రోజుకి ఎన్ని కోట్ల నష్టం ఉందో నేను అంచనా వేయలేను. కానీ నెల ప్రకారం, సంవత్సరం ప్రకారం, ఐదు సంవత్సరాల ప్రకారం ఎంత నష్టం వస్తుంది సార్?
ఓకే, అవును, ఆల్రెడీ దీని గురించి బయట టాక్ వచ్చింది కదా, సంవత్సరానికి పద్నాలుగు వందల కోట్ల పద్నాలుగు కోట్లు అన్నారు.
అవును, నష్టం వస్తుంది కదా సార్.
పద్నాలుగు వందల కోట్లు.
మరి మరి ఇది ఎవరు భరించాలి?
ఉమ్.
ఎవరి మీద అది భారం ఎవరి మీద పడుతుంది? మానం మా మీదనే కదా, ప్రజల మీదనే కదా పడేది.
ఉమ్. ఓకే.
అసలు ఈ ప్రజలు మారితేనే రాజకీయ నాయకులు మారుతారు సార్.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇది not okay. Education and health కోసం ఫ్రీగా పెట్టాలండి ఎవరికన్నా. జర్నీ చేసేది డైలీ జర్నీ చేయరు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే డైలీ జర్నీ చేస్తారు డైలీగా.
అలాగే education and medical
education medical ఫ్రీగా పెడితే బాగుంటుంది ఎవరికన్నా.
సో మొత్తానికంటే ఈ ఆర్టీసీ ఈ విధంగా చర్యలు తీసుకోవడం కన్నా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఫ్రీగా పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
అవునండి.
ఎడ్యుకేషన్ అంటే మెడికల్ గురించి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది. అదే ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ కోసం ఇటువంటి.